Friends, Guppedantha Manasu serial August 9th episode వచ్చేసిందండి. తనను ఎండీగా రంగా ప్రకటించిన మరుక్షణమే అతడిని అంతం చేయడమే తన ప్లాన్ అని చెప్పి శైలేంద్ర దేవయానితో చెప్తూ ఉంటాడు. రంగా బతుకుంటే మన రహస్యాలు బయటపడే ప్రమాదం ఉంది, వారి ప్లాన్ అని ఉంది అంటాడు. ఇంకా వాళ్ళ ప్లాన్ ధరణి అయితే వింటుంది. ఎవరిని చంపబోతున్నారని అంటున్నారు అని శైలేంద్ర దేవయానిని అడుగుతుంది ధరణి. కానీ తెలివిగా శైలేంద్ర సమాధానం దాటవేస్తాడు. మను తండ్రి మహేంద్రనే అనే నిజాన్ని వెల్లడిస్తూ మను కోసం తను రాసిన లెటర్ను శైలేంద్రనే దొంగలించడని వసుధార అనుమానపడుతుంది. నిన్న సీసీటీవీ ఫుటేజ్ అడిగింది కదా, ఈరోజైతే ఆ ఫుటేజ్ మనకు చూపిస్తారు. సీసీ ఫుటేజ్లో అది నిజమని తేలుతుంది. వసుధార రాసిన లెటర్ను ఆమె క్యాబిన్ నుంచి దొంగలిస్తూ ఉంటాడు శైలేంద్ర. వసుధార ఆ వీడియో చూస్తుండగా వెనక నుంచి రిషి వస్తాడు. రిషిని చూడగానే ల్యాప్టాప్ మూసేస్తుంది వసుధార. ఏం చూస్తున్నావని వసుధారని అడుగుతాడు రిషి. వసుధార తడబడుతూ ఉంటుంది. చివరకు రిషి పట్టుబడటంతో వీడియో చూపిస్తుంది. శైలేంద్ర దొంగతనం చేసిన లెటర్లో ఏముందని వసుధారని అడుగుతాడు రిషి. కానీ వసుధార సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏం లేదు సార్, అది మీకు ఇప్పుడే తెలియకూడదు అంటుంది. మనుకు తప్ప ఎవరికి లెటర్లో రహస్యం గురించి చెప్పకూడదు అని రిషికి బదులిస్తుంది వసుధార. నువ్వు చెప్పలేను, చెప్పకూడదు అనుకుంటే నేను నిన్ను ఇబ్బంది పెట్టనని వసుధారతో అంటాడు రిషి. కానీ ఒకటి అడుగుతాను, ఆ లెటర్లో ఉన్న ఇన్ఫర్మేషన్ నాకు చెప్పడం వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా, ఎవరికైనా ప్రమాదం జరుగుతుందని వసుధారను అడుగుతాడు రిషి. ఆమె సమాధానం చెప్పేలోపు బుజ్జి నుంచి ఫోన్ రావడంతో రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నానమ్మకు ఆరోగ్యం బాగలేదని వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్లు అన్నారని రిషితో ఫోన్లో చెప్తాడు బుజ్జి. నానమ్మకు ఆరోగ్యం కంటే నీకు ముఖ్యమైన పనులు ఏమున్నాయని ఎందుకు ఇంటికి రావడం లేదని నిలదీస్తాడు. నువ్వు నిజంగానే రిషి అని నాకు ఎప్పుడో డౌట్ వచ్చిందని చెప్తాడు. వసుధారకు నచ్చిన కలర్ డ్రెస్సులు కొనడం, ఆమెకు నచ్చిన పనులే ఎప్పుడు చేసినప్పుడే నువ్వు రిషివని అర్థమైంది అని బుజ్జి అంటాడు. నువ్వు ఉంగరం నాకు ఇచ్చి వసుధారకు ఇవ్వమని చెప్పినప్పుడే నీకు వసుధారకు పరిచయం ఉందని తెలిసిపోయింది. తన మనసులో ఇన్నాళ్లు దాచుకున్న అనుమానాలు మొత్తం రిషి ముందు బయట పెట్టేస్తాడు బుజ్జి. నువ్వు రిషివే అయితే రంగాగా ఎందుకు నటించావని రిషిని అడుగుతాడు బుజ్జి. త్వరలో వాటికి సమాధానాలు తొందరలో ఏంట్రా ఏంటి ఇలా క్లాసులు ఇస్తున్నావు, తొందరలో సమాధానాలు తెలుస్తాయిలే అని చెప్తాడు. ఇంకా మను కోసం రాసిన లెటర్ను దొంగతనం చేసిన శైలేంద్రను చెడమడా వాయిస్తుంది వసుధార. అసలు నువ్వు మనిషివైనా కొంచెం కూడా బుద్ధి లేదా, ఎదుటివాడి లెటర్ ఎలా చదువుతావు అని క్లాస్ ఇస్తుంది. వసుధార ఎంత తిట్టినా శైలేంద్ర పట్టించుకోడు. ఆ లెటర్ నా దగ్గరే భద్రంగా ఉందని అంటాడు. మనుకు నేను ద్రోహం చేసినట్లు తిడుతున్నావు, అసలు వాడిని మోసం చేసింది నేను కాదు నువ్వు. మను తండ్రి ఎవరో తెలిసినా ఇన్నాళ్ళు తెలియనట్లు నాటకం ఆడావు అంటూ శైలేంద్ర రివర్స్ అవుతాడు. మను కాలేజీ నుంచి ఎందుకు వెళ్ళిపోయారో చెప్పమని శైలేంద్ర నిలదీస్తుంది వసుధార. నువ్వు తిట్టినా పడతాను, కొట్టినా పడతాను, కానీ నిజం మాత్రం చెప్పనని శైలేంద్ర అంటాడు. బాధ్యత లేకుండా కాలేజీని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళతోనే మాట్లాడాలంటే కంపరంగా ఉందని శైలేంద్ర అంటాడు. అప్పుడే అక్కడికి రిషి ఎంట్రీ ఇస్తాడు. అని అట్లా గట్టిగా మాట్లాడుకున్న భార్య నువ్వేవేవో మాట్లాడుంటే చూస్తూ ఊరుకోనని శైలేంద్రపై కోప్పడతాడు రిషి. వస్తారు ఏదైనా పదవి తీసుకుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని దాటుకుంటూ ఆ బాధ్యతకు న్యాయం చేస్తుందని అంటాడు. తన వ్యక్తిత్వం గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అంటూ శైలేంద్రను హెచ్చరిస్తాడు రిషి.
వసుధారపై నమ్మకంతో తనే ఎండీ బాధ్యతల్ని ఆమెకు అప్పగించారని, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఆ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చిందని శైలేంద్రకు చెప్తాడు రిషి. ఇంకోసారి నా భార్యను ఒక మాటన్నా ఊరుకునేది లేదని శైలేంద్రకు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు రిషి. ఇక మను కోసం రాసిన లెటర్ను వెంటనే నాకు ఇవ్వమని శైలేంద్రను అడుగుతుంది వసుధార. నేను ఇవ్వను, అవసరమైనప్పుడు ఆ లెటర్ను అస్త్రంగా వాడుకుంటానని శైలేంద్ర సమాధానం ఇస్తాడు. మనుకు ఆ లెటర్ ఇస్తే మహేంద్ర ప్రాణాలకు ప్రమాదం అని వసుధారను బ్లాక్మెయిల్ చేయబోతాడు శైలేంద్ర. కానీ శైలేంద్ర ప్లాన్ రివర్స్ అవుతుంది. ఆ లెటర్ను నువ్వు మనుకి ఇస్తే మహేంద్ర మను కలిసిపోతారు, అప్పుడు నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నట్లు అవుతుంది, ఇచ్చుకో అంటుంది. శైలేంద్రకు షాక్ ఇచ్చి వెళ్ళిపోతుంది వసు. ఇక రంగా ఇంట్లోంచి వెళ్ళిపోయి చాలా రోజులు కావడంతో రాధమ్మ బాధపడుతూ ఉంటుంది. మనవడు చూడాలని ఉందని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా రంగాకు సరోజ ఫోన్ చేస్తుంది. ఫోన్ వసుధార లిఫ్ట్ చేయడంతో సరోజ షాక్ అవుతుంది. మా బావ ఫోన్ నీ దగ్గర ఉందంటే అతడు నీతోనే ఉన్నాడని వసుధారను అడుగుతుంది సరోజ. అవునని వసుధార సమాధానం చెప్తుంది. ఎక్కడున్నాడు? ఇంట్లో ఉన్నానంటుంది. ఇది ఫోన్లో తెలుసుకునే విషయం కాదు అని వసుధార ఫోన్ కట్ చేస్తుంది. ధనరాజ్ ద్వారా వసుధార రంగా అడ్రస్ కనిపెట్టాలని సరోజ అనుకుంటుంది. ఇంకటిపోతే అనుపమను కలవడానికి వసుధార వస్తుంది. మధ్యలో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. రిషి వసుధారను కలవలేకపోతున్నా అని చెప్పి అనుపమ బాధపడుతూ ఉంటుంది. ఇంక ఈలోపే అనుపమను కలవడానికి వసుధార వస్తుంది. ఆమె చూడగానే అనుపమ ఆనందంగా ఫీల్ అవుతుంది. ధైర్యంగా ఉంటే జీవితంలో సాధ్యం కానిది ఏది ఉండదని నిరూపించావని, రిషి చనిపోయాడని అందరూ అన్న అతడు బతికే ఉన్నాడని నిరూపించడమే కాకుండా అతడిని తిరిగి తీసుకొచ్చిన వసుధారపై ప్రశంసలు కురిపిస్తుంది. చాలా గ్రేట్ అమ్మా అది ఇది అని చెప్పి పొగుడుతూ ఉంటుంది. మీరు మాతో పాటు ఉంటే మేము మరింత సంతోషంగా ఉంటామని అనుపమతో అడుగుతుంది వసుధార. మీరు అసలు ఆ మామయ్యని ఇంటిని వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు అని అడుగుతుంది. అతడి నుంచి దూరంగా ఎందుకు వచ్చారో అనుపమను అడుగుతుంది. వసుధార దేవయానికి మను తండ్రి ఎవరైనా తెలిసిపోయింది, అది అడ్డం పెట్టుకొని తనను బ్లాక్మెయిల్ చేసిందని వసుధారతో చెప్తుంది అనుపమ. ఇంకా అక్కడితో ఈరోజు సీరియల్ ఇంకా వీళ్ళిద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.